Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఆగస్టు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మనకు గురువారం, అంటే మనకు ఎనిమిదవ నెల ఎనిమిదవ తేదీ, సంవత్సరంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు అంటే two plus two plus four equal to eight, అంటే ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అని చెప్పి చెప్పబడుతుందండి. మనకు నెలలో ఏదో ఒక మ్యాజిక్ నెంబర్తో అంటే ఏంజల్ నెంబర్తో మనకు అదృష్టాన్ని తీసుకొచ్చే, మన కోరికలు తీసుకొచ్చే ఒక్కొక్క నెంబర్ అనేది ఉంటుందన్నమాట. అలాగా రేపటి రోజున ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేది వచ్చిందండి. అందులో గురువారం వచ్చింది కాబట్టి చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎవ్వరు కూడా వదులుకోవద్దు. అందులో పర్టికులర్గా ఈ సమయాన్ని ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఆ సమయాన్ని కానీ, లేదా సాయంత్రం సాయంత్రం వచ్చే ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలలోగా తప్పకుండా ఈ పని చే చేసే తీరండి. మీకు అసలు తీరనే తీరదు అన్న కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. ఈ ప్రపంచ శక్తి మీకు తీర్చే అంత శక్తి కలిగిస్తుంది. ఏదైతే కోరుకుంటారో ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున ఆ ఎయిట్ అనే ఒక సమయంలో చేసినప్పుడు ఈ విశ్వం మీకు మీరు కోరింది మీ దగ్గరికి తీసుకొస్తుంది. అంత పవర్ఫుల్. ఎటువంటి పూజ, మంత్రం, మనం ఏదో ఒక నైవేద్యం పెట్టాలి, ఇంకొకటి ఏదో చెయ్యాలి, ఖర్చు చేయాలి అనేది ఏమీ లేకుండా నమ్మకం అనే ఒకే ఒక పెట్టుబడి పెట్టి మనం చేసినప్పుడు తప్పకుండా మన కోరిక అనేది తీరుతుందండి. ఏదైనా సరే మన మైండ్ సెట్ మీదే ఆధారపడి ఉంటుంది. మనం ఒకటి నమ్మాము అంటే అది మన లోతు మనసులో పాతుకొని అది తప్పకుండా నెరవేరేందుకు ఎంతో ఒక ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మన నమ్మకాన్ని పెట్టుబడిగా పెట్టి రేపు ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున మీ కోరికలు తీర్చుకోవటానికి అద్భుతమైన ఈ సమయాన్ని అస్సలు వదులుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. దీనికి సంబంధించి ఒక వీడియో అనేది నేను మన పవిత్ర టాక్స్ అనే ఛానల్లో వచ్చి ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే గురించి ఒక వీడియో వేస్తున్నాను. అది చూడండి. మీకు ఏది సులభంగా ఉంటే అది ఆ విషయం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ మెథడ్ కూడా చాలా సులభ సులభంగా చేసుకోదగ్గ ఒక మెథడ్ అండి. అన్ అందులో పవర్ఫుల్ అన్నమాట. అంతే పవర్ఫుల్ కూడా మనకు మంచి ఫలితాన్ని ఇచ్చే ఒక మెథడ్ అనేది అన్నమాట. ఈ మెథడ్కి కావాల్సింది మనకు ఒక బిర్యానీ ఆకు, ఒకే ఒక బిర్యానీ ఆకు అండి. మనకు బిర్యానీ ఆకు అనేది తాంత్రిక పరిహారాల్లో కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. మనకి ఏదైనా సరే ధనవశం చేయాలన్నా జనవశం చేయాలన్నా మనకు బిర్యానీ ఆకు, అలాగే నిమ్మకాయ ఇలాంటివన్నీ కూడా మనకు తాంత్రిక పరిహారాలు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాంటి బిర్యానీ ఆకు సువాసన కలిగింది. ఎక్కువగా ఇలాంటి వాటి మీద చేసినప్పుడు తప్పకుండా మన కోరిక అనేది తీరుతుంది, మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ బిర్యానీ ఆకు పైన మనం రేపటి రోజున ఎనిమిది గంటల ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల లోపల, ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల లోపల ఈ పని అనేది చేయండి. చాలా సింపుల్. బ్లాక్ తప్ప గ్రీన్ కానీ రెడ్ కానీ బ్లూ కానీ ఏ పెన్ అయినా యూజ్ చేసి ఒక బిర్యానీ ఆకు చినగకుండా తునగకుండా ఏదైనా హోల్స్ పడింది అట్లా కాకుండా మంచిగా ఒక బిర్యానీ ఆకు అనేది తీసుకొని దానిపైన ట్రిపుల్ ఎయిట్ అని రాసుకోండి. ట్రిపుల్ ఎయిట్ అని రాయండి. Eight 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 triple eight అని రాసేయండి. దాని వెనకాల మీ కోరిక ఏదైతే ఉంటుందో అది మీరు డబ్బు కోసమా లేకపోతే మీ యొక్క రిలేషన్ అనేది అంటే భార్యాభర్తల గొడవలు విడిపోయి కలవాలనుకున్నా అట్లాగా, లేకపోతే మీ బిడ్డ పెళ్ళి, లేదా మీ యొక్క కొడుకు యొక్క ఉద్యోగం గురించి, మీ బిడ్డకు మంచి ర్యాంక్ రావాలి, అలాగా అయినా మీ అప్పులు తీరాలి, మీ ఇంటికి ఏదైనా సొంత ఇంటి కల నెరవేరాలి, ఏదైనా సరే ఇక మాకు జరగదు అన్న కోరిక కూడా అది తప్పకుండా సంతానం కోసం, చాలామంది సంతానం లేక బాధపడుతూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ సంతానం కోసం కూడా మీరు తప్పకుండా ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున మీరు ఈ విశ్వం దగ్గర ప్రార్థించినప్పుడు తప్పకుండా విశ్వం మీ కోరిక, ఈ ప్రపంచ శక్తి మీ కోరిక అనేది తీరుస్తుందండి. కాబట్టి ఆ బిర్యానీ ఆకు మీద ట్రిపుల్ ఎయిట్ అని రాసి దాని వెనకాల మీ కోరిక ఏదైతే ఉందో ఒక సెంటెన్స్లో రాసుకోండి. ఒక వర్డ్లో అయినా ఒక సెంటెన్స్లో అయినా రాసుకోండి. అప్పు తీరాలి ఇట్లాంటివి నెగిటివ్ వర్డ్స్ రాయకుండా మాకు ధనం ఎక్కువ కావాలి, డబ్బు ఎక్కువ చేరాలి, అట్లాగే లక్ష్మీ కటాక్షం కలిగింది, లక్ష్మీ కటాక్షం కలగాలి, మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, ఇట్లాగా పాజిటివ్ వర్డ్లు, అప్పు, అలాగే మాకు బాధలు తొలగాలి, ఇట్లాంటివి నెగిటివ్ వర్డ్స్ రాయకుండా పాజిటివ్ వర్డ్స్ అనేవి రాసుకొని మీరు దీనిని ఎక్కడైనా ఒక ప్లేస్లో పెట్టచ్చు. ఎగ్జాంపుల్, మీరు డబ్బు కోసం చేస్తున్నారు, మీ వ్యాపార స్థలంలో గల్లాపెట్లో ఆ బిర్యానీ ఆకును పెట్టచ్చు. మీ బిడ్డ చదువు కోసం మీరు చేస్తున్నారు, మీ బిడ్డ జామెంట్రీ బాక్స్లోనో చదువుకున్న బ్యాగ్లోనో పెట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీ కొడుకు పెళ్లి కోసం చేస్తున్నారనుకోండి, మీ పాప మీ కూతురు పెళ్లి కోసం, అట్లాగా ఆ బిర్యానీ ఆకు మీద ట్రిపుల్ ఎయిట్ అని రాసి వెనకాల మా కూతురికి త్వరగా పెళ్లి కావాలి, మా బిడ్డకి త్వరగా జాబ్ రావాలి అని రాసి అది మీ పిల్లల బ్యాగ్లోనో వ్యాలెట్లోనో పెట్టేయండి అనమాట. అదేవిధంగా మీకు డబ్బు ఎక్కువగా నగలు మాకు కొనుక్కోవనే యోగం కావాలి అనుకున్నప్పుడు మీరు దాన్ని బీరువాలో పెట్టుకోండి. లేదా మాకు ధనలాభం, మొత్తంగా ధనలాభం ఎక్కువగా రావాలనుకున్నప్పుడు మీ పర్సులో, బీరువాలో ఇట్లాగా మీ ఒక దగ్గర అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ ఒక డౌట్ అనేది ఉంటుందండి మీకు, ఉదయం ఉదయం ఉంది సాయంత్రం ఉంది, ఈ సమయాల్లో రెండు కోరికలు పెట్టుకోవచ్చు అంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు అండి. రెండు సార్లు ఆ సమయంలో ఉదయాన్నే ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలకు ఒక కోరిక పెట్టుకున్నారంటే తర్వాత మళ్ళీ సాయంత్రం ఇంకొక బిర్యానీ ఆకు తీసుకొని మరొక కోరిక కూడా పెట్టుకొని అదే విధంగా పెట్టుకోండి. అది తర్వాత కాల్చాలి పడేయాలి అని ఏం లేదు, అలాగే ఉండొచ్చు.
నో ప్రాబ్లం అన్నమాట. ఈ విధంగా చేసి చూడండి. మాకు దగ్గర సమయానికి బిర్యానీ ఆకు లేదు అనుకున్న వారు ఒక పేపర్లైనా, వైట్ కలర్ పేపర్లైనా రాసుకొని ఇలా పెట్టుకోండి. బిర్యానీ ఆకు అయితే ఇంకా పవర్ఫుల్ అనమాట. తప్పకుండా ఈ విధంగా చేసుకోండి friends. Triple eight magic day అనేది మీకు ఒక అదృష్టాన్ని చేకూరుస్తుంది. మనకు ట్రిపుల్ ఫైవ్, ట్రిపుల్ ఎయిట్ ఇలాంటివన్నీ, ట్రిపుల్ నైన్ ఇవన్నీ కూడా చాలా లక్కీ యొక్క ఏంజల్ నెంబర్స్, అదృష్టాన్ని మనకు చేకూర్చేది, ధనాన్ని చేకూర్చేది. ఈ యొక్క ట్రిపుల్ ఎయిట్ అనేది మనకు ఏదైనా సరే సర్వం మన కోరికల్ని తీర్చే ఒక అద్భుతమైన ఏంజల్ నెంబర్గా పరిగణించబడిందండి. కాబట్టి ఈ ఎయిట్ అనేది మనకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందువల్లంటే మనకు అష్టలక్ష్ములు, అష్ట దిక్కులు, ఇలాగ అష్ట అష్ట అనేది మనకు ఆ ఎనిమిది ఆ సంఖ్య అనేది చాలా దైవశక్తి పవర్ఫుల్ అనేది కూడా మనకు చూపించబడుతుంది అన్నమాట. అదేవిధంగా మనకు ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేది మనకెంతో ఇష్టమైన గురువారం రోజు రావటం కూడా ఒక విశేషం అండి. డబ్బు పరంగా ఇంకా గురువారం గురువారాన్ని మనం బాబాకే కాకుండా ఎక్కువగా కుబేర కుబేర కుబేరుని కూడా పూజించుకునే ఒక రోజు. కుబేరుని కూడా ఎక్కువగా మనం పూజించుకోవచ్చు. ఏది కోరుకున్న ఆయన కటాక్షం అనేది కలిగేందుకు గురువారం ఎంతగానో ఉంటుంది. అలాగే మనకు సెంటిమెంటల్గా బాబాకి ఎక్కువగా పూజించుకుంటాం మనం. కాబట్టి అలాంటి గురువారం ఈ ట్రిపుల్ ఎయిట్ అనేది రావటం అసలు ఎవరు వదులుకోవద్దు, తప్పకుండా చేసుకోండి. మీ ఎలాంటి కోరిక అయినా సరే ఒక కోరిక ఉదయం పెట్టుకోండి, ఒక కోరిక సాయంత్రం పెట్టుకోండి, తప్పకుండా నెరవేరే తీరుతుంది. కొద్దిగా ఒకటి రెండు రోజుల్లో ఆలస్యమైనా సరే తప్పకుండా తీరుతుంది. అసలు మీరు తీరనే తీరదని వదిలేసుకున్నా కూడా అబ్బా ఎంత అద్భుతం, ఎలా జరిగింది అని ఆశ్చర్యపడేలా మీకు తప్పకుండా ఈ యొక్క ట్రిపుల్ ఎయిట్ మీకు మ్యాజిక్ అనేది చేసి పెడుతుందండి. కాబట్టి ఎలాంటి కట్టుబాట్లు లేదు. అయ్యో పీరియడ్స్ టైం అయిపోయింది, లేదా మాకు నాన్ వెజ్ తినేసాము, ఇంకా మేము ఇంకా స్నానం చేయలేదు, లేదా ఇంకా మేము ఏదో వచ్చి అసలు మాకంటూ ముట్టు తీటి, ఇట్లాంటివి ఏ కట్టుబాట్లు లేకుండా ఆ సమయాన్ని మీరు చేయవలసింది నమ్మకం అనే పెట్టుబడి పెట్టాలి. అదేవిధంగా మీరు పాజిటివ్ థింకింగ్లో ఉండాలి. ఏదైనా సరే పాజిటివ్గా మాకు జరుగుద్ది అని చెప్పి మీ యొక్క ప్రార్థనని ప్రపంచ శక్తి దగ్గర, మన బాబా గారి దగ్గర పెట్టేసి వదిలేసేయండి. తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డేని ఎవరు కూడా వదులుకోవద్దు. అదే మాదిరిగా ఇంకొక మెథడ్ అనేది నేను మన పవిత్ర టాక్స్ అనే ఛానల్లో పెట్టున్నాను, అది చూడండి. ఏది ఈజీ అనిపిస్తే అది తప్పకుండా మీరు ఫాలో అవ్వచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ యొక్క ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే మీ జీవితంలో మంచి అద్భుతం జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.